కథాస్రవంతి.
నిరంతర కథాప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. మీరు వినబోయే కథ కాకాలూ - కాకరకాయలూ. రచన కీర్తిశేషులు బెహరా వెంకట సుబ్బారావు. వినిపిస్తున్నది పప్పు భోగారావు. ఆఫీసర్ గారు హైదరాబాద్లో 6 రోజులు క్యాంపు వేసి 7వ రోజున తిరిగొచ్చారు. ఆఫీసర్ గారు తన ఛాంబరులోనికి వెళ్లిన మరు నిమిషంలోనే ఆ ఆఫీస్ మేనేజర్ రామనాథం గారు కూడా ఛాంబర్లోకి వెళ్లారు. ఆఫీసర్ గారితో ఇష్టాగోష్ఠి జరిపి అరగంట తర్వాత తిరిగి హాల్లోకి ప్రవేశించారు. తిన్నగా పోయి తన కుర్చీలో ఆసీనులయ్యారు. గుమస్తాలందరూ ఆ మేనేజర్ గారిని చుట్టుముట్టారు విశేషాలు చెబుతారని. ఆయన ముఖంలో చిరునవ్వులు తొణికిసలాడుతూ ఉంటే అంతా ఆతృతగా చూశారు. ఏమిటి సార్ విశేషాలు అడిగాడు ఎస్టాబ్లిష్మెంట్ క్లార్క్ వెంకటాచలం. ఎల్లుండి ఆఫీసర్ గారు అబ్బాయి గారికి ఉపనయనం చెప్పారు మేనేజర్ గారు. ఆఫీస్ విషయాలు చెబుతారనుకున్న ఆ ఆఫీస్ స్టాఫ్ ఆ వార్త విని ఆశ్చర్యపోయారు. ఆ అబ్బాయి గారికి ఉపనయన ముహూర్తం పెట్టించడానికా సార్ హైదరాబాద్ వెళ్ళారు? వేళకోళంగా అడిగాడు డిస్పాచర్ దివాకరం. అబ్బా, ఆఫీస్ పని మీదే వెళ్ళారయ్యా. అక్కడ వారికి తెలిసిన పెద్ద సిద్ధాంతి గారు ఉన్నారట, ఆయన ముహూర్తం పెట్టారట. కొద్దిగా విసుక్కుంటూ జవాబిచ్చారు మేనేజరు. అయితే మనం కట్న కానుకలు ఇచ్చుకోవాలంటారా? వేళాకోళం మానలేదు దివాకరం. మేనేజర్ గారి మొహంలో మార్పు గమనించాడు దివాకరం. పైగా అంతా తన వైపే చికాగ్గా చూస్తూ ఉంటే తన ధోరణిని మార్చుకోవాలనుకున్నాడు. అది కాదు సార్, మనలో మనం కదా అని అడుగుతున్నా. వాళ్ళ అబ్బాయికి మెడిసిన్ పూర్తయితేనే గానీ పెళ్లి చేయనని ఆ మధ్యనే కదా సార్ అన్నారు. అతను ఇంకా 2వ సంవత్సరం చదువుతున్నాడు. నాంచుతూ ఆగిపోయాడు దివాకరం. మేనేజర్ గారిని మూండి గమనించి, mister Diwakar, you are talking too much కోపడ్డారు manager గారు. దివాకరం వాలకం చూస్తే ఘర్షణ పడేలా ఉందని గమనించాడు B2 clerk. కలుగు చేసుకుని వారిని శాంతింపజేయాలనుకున్నాడు. అతనితో ఏమిటి సార్, అతను ఎప్పుడూ అంతే. ఓయ్ దివాకర్, పోయి నీ పని చూసుకో. 3 ట్రేలు మొన్న శనివారం సాయంత్రం నుంచి మూలుగుతున్నాయి, వాటికి వెలుగును ప్రసాదించు. ఫెయిర్ కాపీల మీద డేట్స్ కూడా వేసేశాం. దివాకరం వెన్ను మీద నెమ్మదిగా తట్టాడు. మాట్లాడకుండా అక్కడి నుంచి నిష్క్రమించాడు దివాకరం. వాతావరణం చల్లబడింది. అయితే ఎల్లుండి మనం అంతా ఏం చేస్తే బాగుంటుందో పెద్దవారు మీరే సెలవేయండి సార్ అడిగాడు యూడీ అకౌంటెంట్ అవధాని. మేనేజర్ గారికి ఏదో జ్ఞాపకం వచ్చినట్టు జేబులోంచి ఒక కాగితాన్ని తీసి టేబుల్ మీద ఉంచారు. ఎల్లుండి మ్యాటర్కేం గానీ టైం లేదు, ముందు ఈ శుభలేఖ అచ్చు వేయించాలి, మధ్యాహ్నానికల్లా కావాలన్నారు ఆఫీసర్ గారు అని అందరి వైపు చూశారు. మా మామగారికి ప్రెస్ ఉంది సార్, మరో గంటలో అచ్చు వేయించి తెప్పించే పూచి నాది అంటూ ఆ కాగితాన్ని అందుకున్నాడు P4 clerk Singaraju.
చెప్పండి సార్, ఏం చేద్దాం? మరలా అడిగాడు అవధాని. అదే ఆలోచిస్తున్నానయ్యా, ఇండివిజువల్స్ 5, 10 ఇస్తే ఏం బాగుంటుంది? ఆఫీసర్ గారి కింద 3 ఏళ్లుగా పనిచేస్తున్నాం, తన ఒపీనియన్ ఎక్స్ప్రెస్ చేశారు మేనేజర్ గారు. అయితే ఏం చేద్దాం సార్? తొందరపడ్డాడు స్టాఫ్ క్లార్క్ శంకర్రావు. మనం ఆఫీసులో 32 ఉన్నాం, తలో 10 వేసుకుంటే ఏదైనా వస్తువు వస్తుంది అని ఆగి అందరి మొహాల్లోకి చూశాడు మేనేజర్ గారు. ఎవరూ హుషారుగా ఉన్నట్లు తోచలేదు. కొందరు బిక్కమొహం వేశారు కూడా. 10 రూపాయలు ఎక్కువంటారా అడిగాడు. ఎక్కువని కాదు సార్, నెలాఖరు రోజులు, సైకిల్ పంచర్ పడితే డబ్బు లేక నడిచొచ్చా బావురుమన్నాడు ఎస్టాబ్లిష్మెంట్ క్లార్క్ వెంకట్రావు. అవును సార్ అన్నారంతా ఏకకంఠంతో. డబ్బు మొత్తం నేను సర్దుతా సార్, అయితే ఫస్ట్ తారీఖున మాత్రం నాకు ఇవ్వాలి వాగ్దానం చేశాడు 3 నెలల క్రితం రిక్వెస్ట్ మీద సొంత ఊరికి బదిలీ చేయించుకున్న ముకుందరావు. అందరి నేత్రాలు విప్పారాయి. అలాగే అన్నారంతా. ఏమండి, నాకు మంచి ఆలోచన వచ్చింది. నీకొచ్చేవన్నీ మంచి ఆలోచనలే, చెప్పు. వేళాకోళంగా అర్ధాంగి వైపు చూస్తూ అడిగారు ఆ ఆఫీస్ మేనేజర్ రామనాథం గారు. మీ వేళాకోళం కట్టిపెట్టి నేను చెప్పే జాగ్రత్తగా వినండి. చెప్పు, వింటున్నా. వినడమే కాదు, నేను చెప్పినట్టు చేయాలి. ఇదిగో సరస్వతి, పెద్ద పెద్ద ఆఫీసర్లు మినిస్టర్లు ఏమంటారో తెలుసా? ఈ పని ఇలా చేస్తే బాగుంటుందేమో అని సూచిస్తారు. అంటే ఆయన చెప్పినట్టు చేయాలి అని అర్థం. అవకాశం ఉంటే ఆ ఉద్యోగం మా వాడికి ఇయ్యండి అంటే చచ్చినట్టు వాడెంత బడుద్దాయి అయినా ఆ ఉద్యోగం వాడికి ఇచ్చి తీరాలి. అది తాత్పర్యం. అంతేకాని ఆలోచించాను సార్, మీ ఆలోచనే బాగున్నట్లుగా తోస్తుంది అని గాని, మీ క్యాండిడేట్కి క్వాలిఫికేషన్ లేదని గాని, అతని అపాయింట్మెంట్ ఇస్తే ఆ తర్వాత ఇబ్బందులు వస్తాయి సార్ అని గాని అన్నావా? అంటే ఏం చేస్తాడు? తల తీసి మొలేస్తాడా? సగంలోనే అందుకుంది సరస్వతి. తల తీయడు, అప్పటికి తనే తల వంచుకుని మౌనం వహిస్తాడు. ఆ తర్వాత చూపిస్తాడు తన ప్రతాపం. అయితే నేను అలాంటి దానినైనా మీ అభిప్రాయం? కోపించిందామె. ఆఫీసులో 30 మందిని మిలిటరీ డిసిప్లిన్లో నడిపించే రామనాథం గారు మెత్తబడ్డారు. అబ్బే అదేం కాదు, చెప్పు. ఇది మనకు దొరికిన బంగారం లాంటి అవకాశం, గోల్డెన్ ఆపర్చునిటీ. అదే మీ మేనల్లునికి ఆఫీసులో ఉద్యోగం వేయించమని ఆఫీసర్ గారితో చెప్పమని ఆ మధ్య చెప్పా, గుర్తుందా? గుర్తుండవేమిటి, ఆ రోజే ఆయనతో మనవి చేసుకున్నా. అవకాశం వచ్చినప్పుడు తప్పకుండా చూస్తానన్నారు. చూస్తానన్నారా చేస్తానన్నారా? తర్కించింది. అమ్మమ్మ, అవును సుమీ, ఆ మాటల్లో ఉన్న మెలికను అంతగా పట్టించుకోలేదు, చూస్తాననే అన్నారు. నీరుగారిపోయారు రామనాథం గారు. మీ ఆఫీసర్ లంచం పుచ్చుకుంటారా? లంచమా? నిప్పులాంటి మనిషి. అవును కదా, మరి మన పని అయ్యేదెలా? మన మేనల్లుడికి ఉద్యోగం ఎలా వస్తుంది? మన అమ్మాయికి పెళ్లి ఎలా అవుతుంది?
తెల్లమొహం వేశాడు రామనాథం గారు. అందుకనే నే చెప్పినట్టు చేయండి. ఈ రోజుల్లో 200 రూపాయల నౌకరీకే 3000 లంచం కడుతున్నారు. అందుచేత మీ ఆఫీసర్ గారి అబ్బాయికి ఏదైనా అరుదైన ఖరీదైన వస్తువుని ఘనంగా చదివించి వారి అభిమానాన్ని సంపాదించాలి. మనం లంచం అనుకున్నా ఆయన కానుకగా స్వీకరిస్తారు. భార్యమణి తెలివికి మరోసారి ఆశ్చర్యపోయారు ఆయన. ఒక అరతలం ఉంగరం చేయించి అబ్బాయికి భిక్షలు వేయండి. భిక్షా? <laughs> ఏ అబ్బాయికి ఉపనయనమా పెళ్ళా చేస్తూ ఉంటా? ఉపనయనమే. దగ్గర 25 ఏళ్లు, డాక్టరీ చదువుతున్నాడు. యువకుడు, పాత సంప్రదాయం పాటిస్తూ భిక్షకొస్తాడంటావా? అనుమానం వ్యక్తం చేశారు. 25 ఏళ్లా? విస్తుపోయిన సరస్వతి అడిగింది భర్తను. పెళ్లి సంబంధం కుదిరిందా? సంబంధం లేదు, చట్టుబండలు లేదు. మరైతే ఇప్పుడు ఉపనయనం చేయాల్సిన అవసరం ఏమిటండి? అనుమానంగా అడిగింది. పెళ్ళాన్ని తీసిన పాయింట్కు అవును సుమీ అనుకున్నారు రామనాథం గారు. అంతవరకు ఆయనకు ఆ శంక కలగనేలేదు. ఎలా చేసుకుంటే మనకే వటువు, అదే ఆ యువకుడు మీలాంటి పెద్దల దగ్గరికి భిక్ష కోసం తప్పకుండా వస్తాడు అంది దృఢంగా. వస్తే పర్వాలేదు, రాకపోతే మీరే అతని దగ్గరికి వెళ్ళి చేయి పట్టుకుని వేలికి ఉంగరాన్ని తొడగండి. మీ ఆఫీసర్ గారు చూస్తుండగానే తొడగండే భర్తను హెచ్చరించింది. భర్త మౌనంగా ఉండడం చూసి మరలా అడిగింది చిరాకుగా. ఏమిటి ఆలోచిస్తున్నారు? ఏమీ లేదు, మా ఆఫీసులో మేమంతా కలిసి ఒక పని చేయాలనుకున్నాం. ఏమిటో అడిగింది అసహనంగా. అదే మరేం లేదు అని కొంచెం ఆగి కొంచెం నీళ్లు నమిలి చెప్పసాగారు. అందరూ తలో 10 రూపాయలు వేసుకుని ఏదో ఒక వస్తువు కొని చదివించాలనుకున్నాం. దానికి కూడా కొంతమంది ముందుకు రాలేదనుకో. నెలాఖరు రోజులు మరి, అందుకని మాలో ఒకడు పెట్టుబడి పెడతానన్నాడు, జీతాల నాడు తిరిగి ఇచ్చేసే కండిషన్ మీద. భార్య ముఖ కవళికలను గమనించిన ఆయన నెమ్మదిగా ముగించారు. ఈ సూచన మీరే చేసినట్టు కనబడుతోంది, అవునా? భర్తను నిలదీసిందామె. తుళ్ళిపడ్డారు రామనాథం గారు. మౌనం వహించారు. అంతా కలిస్తే మాత్రం ఏమంత వసూలవుతుందని? మహా అయితే 300 రావచ్చు. ఏ వస్తువు వస్తుంది? అయినా ఎవరికి పేరు వస్తుంది? ఇలా సమిష్టిగా ఇచ్చిన కానుక లెక్కలోకి రాదు, ఆఫీస్ స్టాఫ్ ఇచ్చినట్లు అవుతుంది. ఎవరెవరు ఏ ఏ కానుకలు వ్యక్తిగతంగా సమర్పించుకున్నారని ఆ తర్వాత ఆయన లిస్టుని పరిశీలిస్తే ఆయన వల్ల మనకి పెద్ద ఉపకారం జరగాలి. వేరే ఆలోచన పెట్టుకోక నేను చెప్పినట్టు చేయండి. ఇంకొకరు గొడవ మనకెందుకు? అంతకీ కావలిస్తే ఆఫీస్ స్టాఫ్తో మరో 10 రూపాయలు అవుతాయి. ఏమంటారు? రామనాథం ఏమీ అనలేకపోయారు.
ఆ రోజు సాయంత్రం భర్త హుషారుగా ఇంటికి తిరిగి వస్తూ ఉంటే ఆశ్చర్యపోయింది అనురాధ. ఏమిటో దొరగారు చాలా హుషారుగా ఉన్నారు ఈవేళ, భర్తను పలకరించింది. ఎల్లుండి మా బాస్గారు అబ్బాయికి థర్డ్ మ్యారేజీ అంటూ భార్య బుగ్గ మీద చిటికి వేశాడు స్టోర్స్ ఇన్ఛార్జ్ సోమరాజు. మీ ఆఫీసర్ గారు అబ్బాయికి పెళ్ళైతే మీకేం ఒరిగిందండి? ఆశ్చర్యపోతూ తన బుగ్గ మీద భర్త వేలును తొలగించి తను వేలేసుకుంది. అందున ఎప్పుడూ అనుకోలేదు, సంబంధం ఎప్పుడు కుదిరిందండి? ఆ అబ్బాయి చదువే ఇంకా పూర్తి కాలేదనుకుంటాను. పెళ్లి కాదే పెళ్ళామా, థర్డ్ మ్యారేజ్ అంటే ఉపనయనం, ఒడుగు, భుజం మీద జంధ్యం వేస్తారు, అంటే మెడలో తాడు వేస్తారు, బ్రాహ్మణులు కదూ విడమరిచి చెప్పాడు. ఓహో, అర్థమైంది. ఆ మధ్య మా ఊళ్ళో కరణంగారి అబ్బాయికి అయింది. అబ్బా, పెళ్ళంత హడావిడి చేశారండి, నేను కళ్ళారా చూశాను. ఆ అదే ఎల్లుండి ఈ దొరగారు ఆ సంబరం వీక్షించుటకై ఏగెదరు, కానుకలు సమర్పించుకుని వారి అనుగ్రహం వడసి తరింతురు చెప్పాడు నాటక పక్కీలో. కానుకలా ఏమివ్వాలనుకుంటున్నారు? మీ మేనేజర్ గారిని అడిగి మరీ ఇయ్యండి, పెద్ద ఆయన, ఆయనకి తెలుస్తుంది ఏమిటిస్తే బాగుంటుందో. ఆయన పిచ్చివాడు, అసలు ఆఫీసే ఒక మెంటల్ హాస్పిటల్. కాకపోతే ఏమిటి, తలకు పది వేసుకుని ఏదో ఒకటి కొని సమిష్టిగా సమర్పించుకోవాలని ఊపులో ఉన్నారు. కానీ నా మదిలో తోచిన వ్యూహం వారికి తెలియనీలే సుమా. మనం ఎవరికీ తెలియకుండా బహు విలువైన అరుదైన బహుమతి ఇయ్యాలనుకుంటున్నాం. ఇస్తాం, ఇచ్చి తీరుతాం. హీరో పోజు పెట్టాడు సోమరాజు. మీకేమైనా మతిపోయిందా? ఆశ్చర్యంగాను కోపంగాను భర్తను నిలదీసింది. మతి ఉన్నవాణ్ణి కనుకనే వారి మన్ననలను పొందడానికి ఆరాటపడుతున్నా. నన్ను ఆపద నుండి కాపాడిన ఆ మహాత్మునికి కృతజ్ఞత చూపడానికి ఇదే అనువైన సమయం. ఆయన డబ్బు తీసుకోరు కదా. భర్త ధోరణి ఆమెకు నచ్చలేదు. ఏమిటండి మీ మాటలు? ఆఫీస్ స్టోర్స్ సరిగ్గా లెక్క చూసుకోకుండా ఛార్జీ తీసుకున్నారు. వాడెవడో కాజేసి మీ మీదకి తోసేశాడు. ఆ పోయిన స్టోర్స్ తాలూకా విలువ మీ జీతంలో ఎలాగో కట్ చేస్తున్నారు కదా. మిమ్మల్ని ఎలా కాపాడినట్టు అవుతుంది? మీరు నిర్దోషులని తెలిసి కూడా ఆయన మిమ్మల్ని రక్షించగలిగారా? ఆవేశపడింది అనురాధ. నీకు ఈ రూల్స్ అవి తెలియవను సమాధానపరచబోయాడు. రూల్స్ కాదు, రుబ్బురోలు కాదు, అవి తెలియడం దేనికండి? ఆ సామాను అదృశ్యం కావడానికి మీకు సంబంధం లేదు. మీరు ఛార్జీ తీసుకున్నప్పుడే అవి లేవు కదా. ఆ సంగతి అందరికీ తెలుసు, మీ ఆఫీసర్కి తెలుసు. అయినా ఆ డబ్బును నెల నెలా మీ జీతంలో మినహాయించుకుంటున్నారు. ఇది అన్యాయం కాదా? ఉద్రేకంగా అడిగింది. అను, నే చెప్పింది నిదానంగా ఆవేశపడకుండా వింటావా? అనునయంగా నెమ్మదిగా అన్నాడు. చెప్పండి అంది తగ్గు స్థాయిలో. చెప్పడం మొదలుపెట్టాడు సోమరాజు. మాకు కాండక్ట్ రూల్స్ అని అవని ఇవని బోల్డ్ రూల్స్ ఉన్నాయి. ప్రభుత్వ ఆస్తిని కాజేసి లేక అమ్మేసుకుని ఆ డబ్బును నా జీతంలో కోసుకోండి నెలసరి వాయిదాల మీద అని అంటే ప్రభుత్వం ఒప్పుకోదు. ఆ స్టోర్స్ నా అధీనంలో ఉండగానే పోయినట్టు లెక్క. నే చేసిన పొరపాటుకు అనుభవించాల్సి వచ్చింది. మా ఆఫీసర్ గారు చాలా మంచివారు కాబట్టి ఏ యాక్షన్ తీసుకోకుండా వాటి కిమ్మత్తును జీతంలో నెల నెలా రికవరీ చేయమని ఆర్డర్స్ వేశారు. మా రూల్స్ చెబితే నీకు అర్థం కావు మరి, మెత్తబడిందామె. అందుకని లంచం ఇస్తానంటారు.
తప్పు అను, లంచం కాదు, లాంఛనం, కానుక. ఏమండి? మరలా అనుమానం వచ్చింది ఆమెకు. మరి మీ రూల్స్లో కింది ఉద్యోగస్తుల నుండి కట్నాలు కానుకలు పై ఆఫీసర్లు తీసుకోకూడదు అని కూడా పెడితే బాగుండండి. భార్య తెలివితేటలకు ఆశ్చర్యపోయాడు సోమరాజు. ఆ విషయం ఉంది ఆ రూల్స్లో, కానీ ఎలా? అన్ని రూల్స్ ప్రకారమే జరగవు చిట్టమ్మా. ఆఫీసులో ఇస్తే లంచం, కానీ వివాహ శుభకార్యాల్లో చదివింపులు. ఆ రూల్స్కి కొంతవరకు మినహాయింపులు ఇవ్వబడ్డాయి. అయినా ఆ విషయాలు మనకు అనవసరం. విడమర్చి చెప్పలేక విసుక్కున్నాడు. అయితే ఏం చేద్దామనుకుంటున్నారు? ఓ టేప్ రికార్డు కొని ఇద్దాం అనుకుంటున్నా. అందరికీ సర్ప్రైజ్గా ఉండాలి. అందుకనే నేను ఈ విషయం ఎవ్వరికీ చెప్పలేదు. నీవు కూడా ఎవరితోనూ అనకు సుమీ, కాషన్ ఇచ్చాడు. బాగానే ఉంది, ఆ డబ్బుకి ఇది వడ్డీలా ఉంది. విసుక్కుని మూతి మూడు వంకరలు తిప్పింది. వడ్డీ కాదే వయ్యారి భామ, వచ్చే నెలలో ట్రాన్స్ఫర్లున్నాయి. మీ వాళ్ళ ఊరికి బదిలీ కావాలని అడగాలనుకుంటున్నా. ఇంతకన్నా మంచి అవకాశం దొరకదు. అదన్నమాట మీ ఎత్తు. ఆశ్చర్యపోయింది అనురాధ. ఎల్లుండి మా ఆఫీసర్ గారి పెద్దబ్బాయికి ఒడుగు. ఆ రాత్రి భోజనం వడ్డిస్తున్న భార్యతో అన్నాడు యూడీ అకౌంటెంట్ అవధాని. అయితే ఏమిద్దామనుకుంటున్నారు? అడిగింది భార్య. ఆఫీసులో అందరం తలా 10 వేసుకుంటున్నాం, ఏదో ఒక వస్తువు కొని చదివిస్తాం. ఇంతేనా? తేలిగ్గా అడిగింది. అంటే? భార్య మొహంలోకి చూస్తూ అడిగాడు అవధాని విస్తుపోతూ. 10 రూపాయలా? ఈసడించింది. ఆ 10 రూపాయలు ఎవరి దగ్గర లేవు, ఒకడు పెట్టుబడి పెడతానన్నాడు. ముండా ముష్టి 10 రూపాయలా? మరలా అంది. తలెత్తి ఆశ్చర్యంగా చూశాడు అవధాని. అవునండి, మీకు ఏజెన్సీకి ట్రాన్స్ఫర్ అయితే ఆర్డర్స్ క్యాన్సిల్ చేయించారా? ఆ తర్వాత మనం హైదరాబాద్ వేస్తూ ఆర్డర్స్ వస్తే రిలీవ్ చేయకుండా అడ్డుపల్లు వేసి ఆపు చేయించారా? ఇదేనా ఆయనకు మీరు చూపే కృతజ్ఞత? కృతజ్ఞత ఎందుకు? మనం ఈ ఊళ్ళో ఉండి బావుకున్నదేమిటి? వచ్చే పోయే స్నేహితులతోనూ చుట్టాలతోనూ ఇల్లు గొల్లవుతోంది. ఆయన నా మీద అభిమానం కొద్దీ క్యాన్సిల్ చేయించడం లేదు. అకౌంటెంట్ వెంకట్రావు ప్రమోషన్ మీద పోయాక సరైన వాడు దొరకలేదు, నేను తప్ప. అప్పారావు ఉన్నాడంటే సరిగ్గా పనిచేయడు, అందుకే నన్ను కదలనీయకుండా ఉన్నాడు. ఈ ఊబిలోంచి బయటపడనీయడం లేదు. హైదరాబాద్ పోతే మనం బాగుపడి ఉండేవాళ్ళం. దూరంగా ఉంటే ఈ రాబందుల బాధ తప్పుతుంది. ఉద్యోగాన్వేషణలకి, ఇంటర్వ్యూలకి, హాస్పిటల్స్కి వచ్చిపోయే చుట్టాలతో చచ్చిపోతున్నాం. ఈ యముడికి ఈ ఊరు నుంచి ట్రాన్స్ఫర్ అయితేనే కానీ మనకు మోక్షం రాదు, విసుక్కున్నాడు అవధాని. భర్త మాటలు ఆమెకు నచ్చలేదు. సబబుగా ఉన్నట్టు తోచలేదు. మొదట మీ ఏజెన్సీకి ట్రాన్స్ఫర్ అయితే ఆర్డర్స్ క్యాన్సిల్ చేయమని ఆయన్ని బతిమాలుకున్నామా లేదా? అవును. హైదరాబాద్కి ఆర్డర్స్ వస్తే మన అబ్బాయిల చదువులు పాడైపోతాయని భయపడ్డామా లేదా? అవుననుకో.
మరెందుకండి ఆయన ఆడిపోసుకుంటారు? అయితే ఏం చేయమని నీ ఉద్దేశం? విసుక్కున్నాడు. ఆ 10 రూపాయల చందా కాదు కానీ మీ అకౌంటెంట్ హోదాకి సరిపడా ఏదైనా వస్తువు చదివించండి, ఆయన ప్రసన్నుడవుతాడు. ఆయన ఈ పట్నం నుంచి బదిలీ అయిపోతే ముందు మనకి మా ఊరికి బదిలీ చేయమని అడుగుదాం. ఇంకా ఆయనకు ఉండేది ఒక్క సంవత్సరమేగా. నీవు చెప్పేది బాగానే ఉంది కానీ ఇప్పుడు నా చేతిలో డబ్బు లేదే అంటూ లేవబోయాడు. నేనిస్తా. భార్య మాటలకు ఆశ్చర్యపోయాడు. నా దగ్గర 125 రూపాయలున్నాయి. నిజంగా? నిజంగా? అనుమానంగా అడిగాడు. అవునండి, అప్పుడప్పుడు మీరిచ్చిన డబ్బు ఖర్చు చేయకుండా దాచి ఉంచాను. మీరిలా సపరేట్గా బహుమతి ఇయ్యబోతున్నట్లు ఎవరితోనూ చెప్పకండే, ఆ తర్వాత తెలిస్తే తెలుస్తుంది భర్తను హెచ్చరించింది. ఇంట్లో అర్ధాంగి జాడ కనపడకపోవడంతో పెరట్లోకి ఒక్క ఉరుకు ఉరికాడు ముకుందరావు. బావి దగ్గర మొహం రుద్దుకుంటోంది భార్య. భార్యను సమీపిస్తూ పంచిరోజులొచ్చాయి అన్నాడు. పాత సినిమాయే, ఇది వరకు చూశాను అంది మొహం తుడుచుకుంటూ. సినిమా కాదే సింహాచలం అన్నాడు ఆమెను పట్టి పట్టి చూస్తూ. నా పేరు సింహాచలం ఏడుకొండలు కాదు అంది మూతి మూడు వంకరలు తిప్పుతూ. పోనీ అన్నవరం సత్యవతీ దేవి సరా అన్నాడు ఆమెను ప్రసన్నం చేసుకోవాలనే ప్రయత్నంలో. సరే కాని విషయం ఏమిటో చెబుదురు, చాలా జోరుగా ఉన్నారు ఈవేళ. చెప్పాను కదా మంచి రోజులు వస్తున్నాయి మనకి. ఏ యూపీ లాటరీ టికెట్ కొన్నారా? కిలకిలా నవ్విందామె. ఆ తర్వాత ఇంట్లోకి దారితీసింది భర్త మాటలను పట్టించుకోకుండా. ఆమెను అనుసరించాడు ముకుందరావు. ఆ లాటరీకి 2 రూపాయలు తగలేస్తే తగులుతుందో లేదో చెప్పలేం కానీ ఇప్పుడు మనం పెట్టబోయే పెట్టుబడికి మాత్రం మంచి ఫలితం ఉంటుంది, అది మాత్రం ఖాయం. అబ్బా సంగతి చెబుదురు విసుక్కుందామె. మా ఆఫీసర్ గారికి ఎల్లుండి ఉపనయనం. భర్త మాటలకి పక్కన నవ్విందామె. తెల్లమొహం వేశాడతను. మీ ఆఫీసర్ గారికి ఇంకా ఉపనయనమే కాలేదా? పిల్లలున్నారు కాబోలు నవ్వు ఆపుకుంటూ అడిగింది. ఓ అదా, వారి అబ్బాయికి సర్దుకున్నాడు. అయితే మనకే నష్టం, చదివించుకోలేమైనా? కాదు, అక్కడే పప్పులో కాలేశావు, లాభమే ఉంది. అలా చూస్తూ ఉండు, ఎల్లుండి మన ఆఫీసర్ గారికి మంచి ఒడుగు ఆఫీసర్ గారికా, అదే ఆఫీసర్ గారి అబ్బాయికి మంచి ప్రజెంటేషన్ చదివించబోతున్నాం. ఎందుకండి డబ్బు దండుగా నిరుత్సాహపరిచింది. నోనా, ప్రస్తుతానికి దండగా, ముందు ముందు నిత్య పండుగ. సరిగ్గా చెప్పండి, అర్థం కాలేదు. మన ఎలుగుబంటి ఏడుకొండలు లేడు, వాడే తిరుపతయ్య. మొన్న మన ఇంటికి వచ్చాడు కదూ, నల్లగా పొట్టిగా వంటి నిండా రోమాలు వాడును ముసలాడు. ఓహో అతనా, బావుంది పేరు, ముసిముసిగా నవ్వుకుంది ఆమె. అవును వాడే, ఇంతకాలము నా పాత సీట్లో పనిచేస్తున్నాడు. కానీ ఏం లాభం, కానీ సంపాదించుకోలేకపోయాడు. నీతి నిజాయితీ అంటాడు దౌర్భాగ్యుడు. ఆ నీతి నిజాయితీలే రేపు తనకి రిటైర్ అయ్యాక తిండి తిప్పలు పెడతాయనుకుంటున్నాడు తను. మంచివాడన్నమాట అన్న భార్య మాటలకి విస్తుపోయాడు ముకుందరావు.
ఈ రోజుల్లో మంచితనం ఎవడికి కావాలి? అందరికీ కావాల్సింది డబ్బు. వాడు వచ్చే నెలలో రిటైర్ అవుతున్నాడు. ఆ సీటుని మళ్ళీ నేనే కొనేస్తాను. కొట్టేశానా మన బతుకు బంగారం అనుకో. నీ ఒంటికి బంగారం తొడుగు చేయిస్తా. భర్త మాటకి షాక్ తిన్నదామె. వద్దండి, అలా ఏమాత్రం వద్దు వారించింది విలవిల్లాడుతూ. ఆశ్చర్యంగా చూశాడు ముకుందరావు. చెప్పసాగింది తన ధోరణిలో. ఇదివరకు ఆ సీట్లో ఉండి బోల్డ్ సంపాదించారు. అంతా అబ్బాయి జబ్బుకే ఖర్చయింది. నా ఒంటి మీద బంగారం కూడా ఖర్చు చేశా. ఆఖరికి అబ్బాయి దక్కలేదు. ఈ పాపపు సంపాదన మనకు వద్దండి. ఆ ఇచ్చేవారు ఎంత ఇబ్బంది పడి ఇస్తారో, ఎంతగా శపిస్తారో. ఆ శాపనార్థాలు మనకు తగిలే ఇదివరలో 10 ఏళ్లు పెరిగిన బాబుకి 100 ఏళ్లు నిండాయి. కళ్ళనీళ్లు పెట్టుకుంది ఆ మాతృమూర్తి. చల్లబడిపోయాడు ముకుందరావు. ఆలోచనలో పడ్డాడు. అవును, భార్య చెప్పింది నిజమే. తాను సంపాదించినదే కాకుండా మరికొంత ఖర్చయింది. అయినా అబ్బాయి దక్కలేదు. ఏనాడో వాడికి రుణపడి ఉన్నాం, రుణం తీర్చుకున్నాం. అర్ధాయుష్మంతుడిని ప్రసాదించాడు భగవంతుడు. భార్యను ఓదార్చిపోయాడు. వద్దండి, ఈ అన్యాయపార్జన వద్దండి అంది కన్నీరు తుడుచుకుంటూ. ముకుందరావు మారు మాట్లాడలేకపోయాడు. ఎదురింటి శామ్యూల్ గారిని చూడండి, ఆయన హోదాకి బోల్డ్ సంపాదించవచ్చు, కానీ పైసా పుచ్చుకోరు. నిప్పులాంటి మనిషి. వాళ్ళ పెద్ద అబ్బాయికి పెద్ద ఉద్యోగం వచ్చింది. పిల్లలు ముత్యాల్లా ఉంటారు. ఏనాడు జిర్రున చీది ఎరగరు. అక్రమార్జన మనకు వద్దండి ఆవేశపడిందామె. సరే, ఇక ముందు అలా చేయను. సరే అనగానే కాదు, నా చేతిలో చేయి వేయండి. చేయి చాపిందామె. చేతిలో చెయ్యి వేశాడు ముకుందరావు. ఆమె మనసు ఊరట చెందింది. మరి ప్రజెంటేషన్ ఏమీ ఈయనవసరం లేదంటావా అడిగాడు. అధికారి కాబట్టి వారిపై ఉన్న గౌరవభావంతో మన శక్తి కొలది ఏమైనా ఇయ్యండి. మరి ఆయన మనకి చేసిన ఉపకారం మాట? ఉపకారమా? అవును, మరలా మన ఊరికి ట్రాన్స్ఫర్ ఇచ్చారు కదా. 400-500 లంచం ఇచ్చైనా ఈ సిటీకి తిరిగి బదిలీ చేయించుకోవాలనుకున్నాం, జ్ఞాపకం ఉందా? కానీ లంచం పుచ్చుకోకుండా ట్రాన్స్ఫర్ ఇచ్చారు. అది అలా ఉండని, మా ఆఫీసులో క్లాస్ 4 పోస్ట్ ఖాళీగా ఉంది. అది మా తమ్ముడికి వేయించాలనుకుంటున్నాను. అయితే కాకా పడతారన్నమాట. జాగ్రత్త అండోయ్, కాకరకాయలు తినిపించగలరు కిలకిలా నవ్విందామె. ఆఫీసర్ గారు అబ్బాయి గారి ఉపనయనం చాలా ఘనంగాను వైభవంగాను జరిగింది. సబ్ డివిజన్ నుండి వచ్చిన వారు, కాంట్రాక్టర్లు అంతా యథాశక్తి చదివింపులు సమర్పించుకున్నారు. ఆఫీస్ స్టాఫ్ అంతా కలిసి 400 పెట్టి ఒక గోద్రేజ్ బీరువా చదివించారు. ఆ తర్వాత ఆఫీస్ స్టాఫ్ ఎవరి మట్టుకు వారు వేరే తెచ్చుకున్న కానుకలను ఒక్కొక్కరు తీసి చదివించసాగారు. సిటీ బస్సుకి పావలా డబ్బులు కూడా లేవు నేర్చిన అవధాని, సైకిల్ పంచర్ పడితే చిల్లర డబ్బులు కూడా లేక ఆఫీసుకి నడిచి వచ్చానన్న ఎస్టాబ్లిష్మెంట్ వెంకట్రావు కానుకలు ఎలా చదివించారబ్బా అంటూ ఆశ్చర్యపోయాడు డిస్పాచర్ దివాకరం.
మరో 3 రోజులు గడిచాయి. అప్పుడే వచ్చిన డాక్ను తీసుకుని ఆఫీసర్ గారి ఛాంబర్లోకి వెళ్లిన మేనేజర్ రామనాథం గారు అరగంట అయ్యాక తిరిగి వచ్చి తన సీట్లో కూలబడ్డారు విచారవదనంతో. ఆయన వైఖరికి అంతా ఆశ్చర్యపోయారు. కొంతమంది తమ సీట్లోంచి లేచి ఆయన చుట్టుముట్టారు. ఆయనకు వచ్చిన ఇబ్బంది లేక ఆపద ఏమిటో తెలుసుకుని విచారించడానికి, అవసరమైతే పరామర్శించడానికేను. ఏమిటి సార్ అలా ఉన్నారు అడిగాడొకడు. ఆఫీసర్ గారు చిరాగ్గా ఉన్నారా, చీవాట్లు పెట్టారా అని అడగలేక అడిగాడు మరొకడు. ఆఫీసర్ గారికి ప్రమోషన్ మీద అస్సాం ట్రాన్స్ఫర్ అయింది చెప్పడానికి నోరు రాకపోయినా చెప్పారు రామనాథం గారు. ట్రాన్స్ఫరా అస్సామే ఏకకంఠంతో ఘోషించారు కాకారావులు. ఫైలుకు ఆల్పిన్ గుచ్చబోయి వేలుకు గుచ్చుకున్న సుధాకరానికి అర లీటర్ రక్తం బొటబొట కారింది. అప్పుడే ఓపెన్ చేస్తున్న పార్కర్ పెన్ను పార్టీ ప్రజెంట్ చేసింది. ముకుందరావు చేయి జారి కింద పడింది. పాళి విరిగిపోయింది. అవధాని పొడుండబ్బి చేయి జారి కింద పడి పొడు అంతా నేలపాలైంది. చటాలను లేవబోయి టేబుల్ గుద్దుకుని ముణుకులు పట్టుకున్నాడు సోమరాజు. రామనాథం గారి కళ్ళజోడు పట్టు తప్పి టేబుల్ మీద పడింది. కానీ అద్దాలు పగల్లేదు. తన డిస్పాచింగ్ రూంలో అంతా గమనిస్తున్న డిస్పాచర్ దివాకరం ఈల వేసుకుంటూ హాల్లో ప్రవేశించాడు. అందరి స్థితిని గమనించి జాలిపడ్డాడు. ఆఫీసర్ గారికి ప్రమోషన్ వస్తే వీళ్ళకేమిటి కష్టం నష్టం వచ్చింది చెప్పమా అనుకున్నాడు. మేనేజర్ గారిని సమీపించి వెరీ గుడ్ న్యూస్ సార్ అన్నాడు గట్టిగా గర్జించినట్టుగా. తుళ్ళిపడ్డారు మేనేజర్ గారు. కానీ ఉలుకు పలుకు లేదు. ఎవరి నుండి రెస్పాన్స్ లేదు. కొట్టిపడేసిన పావుల్లా పడి ఉన్నారు. ఆఫీసర్ గారికి ఫేర్వెల్ పార్టీ ఘనంగా ఏర్పాటు చేయాలి సార్ అన్నాడు. అతని మాటలు అందరికీ వినిపించాయి. కానీ ఎవరూ పెదవిప్పలేదు. హాలంతా నిశ్శబ్దంగా ఉంది. మీరింతవరకు కాకాలూ - కాకరకాయలూ కథ విన్నారు. రచన కీర్తిశేషులు బెహరా వెంకట సుబ్బారావు. వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ ఆంధ్రప్రభ సచిత్ర వారపత్రిక 1979వ సంవత్సరం జూన్ 13వ తేదీ సంచికలో ప్రచురితమైంది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.